ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు నందికొట్కూరులో శాసనసభ్యులు జై సూర్య ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దేవళ్ల మురళి పార్టీ అబ్జర్వర్గా విస్తృత పర్యటన నిర్వహించారు. మండల అధ్యక్షుడు Bhaskar Reddy, single window chairman Muttu Javali, B C cell నగర అధ్యక్షుడు షకీలా అహ్మద్ వేణు, మహిళా నాయకురాలు మీనాదేవి, ఖజా తదితర నాయకులతో కలిసి సుపరిపాలన ఇంటింటికీ తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవళ్ల మురళి ప్రజల ఇళ్లకు వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అమలవుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ముఖ్యంగా పెన్షన్, ఉచిత గ్యాస్, తల్లికి వందనం, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించారు. ప్రజల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఇంట్లో మహిళలు ఉన్నారు కదా, రేపు ఆగస్టు పదహైదు నుంచి ఉచితంగా మన నంద్యాల జిల్లాలంతా తిరగడానికి ఇప్పుడు ఆత్మకూరు పోవాలన్నా, నంద్యాల పోవాలన్నా, ఆళ్లగడ్డ పోవాలన్నా, డోను పోవాలన్నా కూడా ఫ్రీ, బస్సులో ఫ్రీ, పోవాలి ఫ్రీ. మనకు మళ్ళా సరేనా, మహిళలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, మనం డబ్బులు ఇవ్వకుండా ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళకి మన గబక్కని చేను కాడుకో ఎక్కడికో పోయినాం అనుకో, వాళ్ళ పరిస్థితి ఏం కావాలా?
అది మళ్ళీ ఆప్షన్ పెడతారులే.
అందుకనే అప్పచెల్లెమ్మలకు బాగుండాలి ఆడబిడ్డలని, అందుకే ఉచిత బస్సు అనేది ఇది అంటున్నాడు. పడిందా? ఎంతమంది ఉన్నారమ్మా మీ ఇంట్లో? ఇద్దరు.
ఇద్దరు.
ఇప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు కదా. మరి ఆ జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు, నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు ఎవరికి లేదని చెప్పినాడు కదా. మా పెన్షన్ వస్తున్నదా నీకు? మరి పొద్దు బాగుందమ్మా పరిపాలన? ఓకే, మరి రైట్. బస్సు ఫ్రీ మళ్ళా నాలుగు వేలు పిల్లలు ఉన్నారు ఇంట్లో, మనవలు మన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు యువ నాయకుడు, యువగళం వ్యవస్థాపకుడు, యువతకి పెద్దపీట వేసిన నాయకుడు మన నారా లోకేష్ బాబు సారథ్యంలో, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీను గారి సూచనల మేరకు నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్య ఆధ్వర్యంలో ఇక్కడ మండల నందికొట్కూరు టౌన్ ఇరవై ఒకటో డివిజన్లో సింగిల్ విండో ప్రెసిడెంట్ ముత్తీజ గారు, మండల కన్వీనర్ భాస్కర్ రెడ్డి గారు, మా షకీల్ అహ్మద్ గారు రాష్ట్ర నాయకులు సత్తర్భాయ్, అదేవిధంగా మహిళా నాయకురాలు మీనాక్షి దేవి, బాబు మోహన్, హుసేను అందరు కూడా ఈరోజు ప్రతి డోర్ టు డోర్ వెళ్తున్నాం.
నారా చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏం చెప్పాడంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఏదైతే నాలుగు మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇస్తాం, తల్లికి వందనిస్తాం, వందనం ఇచ్చి పిల్లల్ని ఆదుకుంటాం, అదేవిధంగా మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణానికి అవకాశం కల్పిస్తాం, దీపం పథకం కింద మూడు సిలిండర్ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తాం, అదేవిధంగా నిరుద్యోగులకి మరి ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, అదేవిధంగా రైతాంగానికి రైతు భరోసా కింద ఇరవై ఏళ్ళు ఇస్తానని ఆ రోజు మాట ఇచ్చాడు. అదే మాట మేరకు ప్రభుత్వం ఏర్పడతానే మొట్టమొదటిగా మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేసి ప్రతి అవ్వకు ప్రతి తాతకు పెద్ద పెట్టేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు అని ప్రజలే చెప్తున్నారు. అదేవిధంగా హ్యాండిక్యాప్ ఉండే సోదరులు ఆనాడు మూడు వేలు ఉంటే మూడు వేలని ఆరు వేలు చేసి వాళ్ళని ఆదుకున్న ఘనత మా అన్న ఇది చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు. మరి అదేవిధంగా దీపం పథకం కింద మహిళలు అయితే మాకు ఏదైతే మాట ఇస్తే సిలిండర్లు ఇప్పటికే రెండు సిలిండర్లు వచ్చినాయి. మరి అదేవిధంగా తల్లికి వందనం మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చినారని ఇప్పుడే ఈ ఇంట్లో అడిగితే మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురికి కూడా తల్లికి వందనం వచ్చిందని కూడా వాళ్ళే ప్రజలే చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా త్వరలోనే మా అన్న ఉచితంగా మహిళలందరినీ నంద్యాల జిల్లాలంతా కూడా పర్యటన చేయబడిన దానికి ఆగస్టు పదో పదహైదో తారీఖు కూడా అవకాశం కల్పిస్తాడని కూడా అందరూ కూడా ఆశాభావంతో మరి ఎన్నో కళలతో ఎదురు చూస్తూ సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రైతన్నలు రైతన్నలకి త్వరలోనే రైతు భరోసా కింద కూడా వాళ్ళకు కూడా జమ చేసే పరిస్థితి ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తానని ఆ రోజు చెప్పారు. మెగా డిఎస్కే దీని కింద ఇప్పటికే పదహారు వేల మందికి మరి ఉద్యోగాలు కూడా మరి అవకాశం మరి కల్పిస్తూ ఉన్నారు. మరి అన్ని రకాలుగా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకొని ప్రజలకి మీరు పోయి ఎవరికి అర్హులైన వారికి అందరికీ కూడా మరి ఈ యొక్క తల్లికి వందనం కావచ్చు, దీపం పథకం కింద సిలిండర్ కావచ్చు, మరి ఏదైతే ఇచ్చినోటి కూడా వాళ్ళకి అందుతున్నాయా లేదా కనుక్కోమని మమ్మల్ని అందరినీ కూడా మరి పార్టీ అబ్జర్వర్లు కావచ్చు, మాజీ కౌన్సిలర్ కౌన్సిలర్లు కావచ్చు, మరి రైతాంగంలో మరి ఈరోజు సింగిల్ విండో ప్రెసిడెంట్ కావచ్చు, మైనార్టీ నాయకులు కావచ్చు, పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అందరినీ కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమాచారాన్ని కనుక్కోండి, మనం ఇచ్చింది చెప్పండి, వాళ్ళకి ఇంకేం కావాలని తెలుసుకోమో తెలుసుకోమని చెప్పిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఇన్ని రకాలుగా ఉంటే ఈ పిచ్చి ముది పరాకాష్ఠ చేసి వైఎస్ఆర్ పార్టీ నాయకులు రోజుకొక కూతలకు వస్తారు, కారు కూతలు. ఎవరు పడితే ఏం మాట్లాడతాడో తెలీదు, ఎవడు ఏమంటాడో తెలీదు.
మరి గంగమ్మ జాతరలో రప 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 నరికినట్టు నరకాలని ఆ విధంగా కారు కూతలు కోస్తారు. ఇంకొక పేర్లు నాని ఏ కన్ను మూసి తెరిచేకాడికి అందరినీ చంపేయాలా నరికేయాలంటారు. ఇంకొక అంబటి రాంబాబు భోగి మకరం మంటలుగా డ్యాన్స్ చేసుకుంటా ఏం మాట్లాడతాడు తెలుదో, నిన్న అయితే దండం పెడతాను అంటున్నాడు. ఆయమ్మ రోజా ఉంది మా అక్క. ఆయమ్మ ఆయమ్మ ఒక్కటేనంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మహిళలు ఎంతోమంది ఆడబిడ్డల్ని తాలిబొట్లు తెంపినప్పుడు కానీ, నాసిరకం సారా అమ్మి బ్రాంది అమ్మి ఎంతోమంది తాలిబొట్లు తెంపినప్పుడు ఆయమ్మ కన్నీళ్ళు రాలా. మరి అదేవిధంగా మహిళల్ని ఇచ్చిత్రహితంగా మరి హత్యలు మానభంగాలు చేస్తే రోడ్ల మీదకి వచ్చి మరి వరోమని ఏరుస్తా ఉంటే ముసి ముసి నవ్వులు నవ్వులి జగనన్న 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 ఎగిరి ఈరోజు ఎవరో ఒక ఒక వాట్సాప్లో ఏదో పెడితే ఏడుస్తున్నది, నేను ఎట్ట బతకాలి, నా కొడుకు ఎట్ట బతకాలని. అంటే నీకొక న్యాయం, ఇంకొకడికి ఒక న్యాయం కాదు, అందరికీ ఒకే న్యాయం, ఒకే ఇది. నువ్వు ఆడబిడ్డే, ఈ అమ్మ మా పక్కలో నిలబడినది ఆడబిడ్డలే. ఈ రాష్ట్రంలో ఎంతోమంది మహిళలు ఉన్నారు, ఎంతోమంది ఆడబిడ్డలు ఉన్నారు. నువ్వు ఒక్కటే ఆడబిడ్డ కాదమ్మా తల్లి, నీకు తగిలితే నొప్పి, ఇంకొకరు తగిలితే నొప్పి కాదు. ఈ విధంగా మాట్లాడితే, అందుకే నిన్న మొన్న ఏం మాట్లాడావు, సిగ్గు చరం ఉండేవాళ్ళైతే, మీకు రాజకీయ అవగాహన ఉండేవాళ్ళైతే, జ్ఞానం ఉండేవాళ్ళైతే, మీకు ఎప్పుడన్నా ఆత్మవిశ్వాసం ఉండేవాళ్ళు అయితే ఏం మాట్లాడావు? గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు అంటున్నావు. మీరు ఐదేళ్లలో ఉన్నావు, నువ్వు రెండు మాటలు ఎమ్మెల్యే అయినావు. మరి మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే, అతని గారు గాలి నా కొడుకే కదా, పదకొండు మంది ఉన్నారు కదా. అసలు సిగ్గు చరం ఉందా మీకు? అసలు మానవత్వం ఉందా? రాజకీయ అనుభవం ఉందా? ఏం మాట్లాడాలని తెలియకుండా మీరు నోటుకొచ్చినట్టుగా కారు కూతలకు వస్తా ఈ కుక్కల కదా బరువు పోవు పోవు అని ఎవడన్నా కొత్తకు వస్తే మరుగుతారు. ఆ మాత్రం మరిగేది మంచిది కాదు. మీ యొక్క ప్రజలకి మీ నిజవర్గంలో ఇన్ఛార్జీలు ఉంటే ఏం కావాలని అడగండి, ఎమ్మెల్యేలకు ఉంటే ఆ నియోజకవర్గంలో ఏం కావాలో డెవలప్మెంట్ని ప్రభుత్వాన్ని నుంచి రిక్వెస్ట్ చేసుకొని ఏదంటే సలహాలు సూచనలు ఇచ్చి ప్రజలకి న్యాయం చేయండి. కానీ అక్రమంగా అరెస్ట్ చేస్తే ఎందుకు అరెస్ట్ చేస్తారు? మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేసినారని నిన్న వాళ్ళ ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడతాడు. అయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చిత్తూరు జిల్లాలో ఉన్న మరి ఖనులన్నీ కూడా వేల కోట్ల కలి కలిదే సంపదని దోసుకునింది మీరు, మీ కుటుంబం, మీరు అన్నదమ్ముళ్ళు, నీ కొడుకు అని మర్చిపోయి మాట్లాడుతున్నాం. మళ్ళీ మీ ప్రభుత్వం వస్తారు, కళ్ళ కలగంటున్నారా? కళలు మర్చిపోండి. ఇంకా మీ ప్రభుత్వం లేదు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా గెలిచేది లేదు. మీ యొక్క ఆశలు నిరాశలుగా మిగిలిపోయినాయి. ఇప్పటికన్నా మానవత్వంతో ఉండి చేసిన తప్పుల్ని సగరుద్దుకోండి, చేసిన హత్యల్ని సగరుద్దుకోండి. ఇప్పటికన్నా చట్టానికి కట్టుబడి మీరు లొంగిపోతే బాగుంటుంది, లేకపోతే చట్టాలు దాన్ని పని చేసుకుంటాయని కూడా తెలియజేస్తూ మరి ఈ పొద్దు ఈ యొక్క కార్యక్రమంలో మరి నందికొట్కూరు ఎమ్మెల్యే బ్రహ్మాండంగా కూడా ప్రజలకు అందుగడుగా ఉండి పనిచేస్తున్నాడు, ముందుకు పోతున్నాడు అని తెలియజేస్తూ మరి ఒక్క సూరి ఎవరైతే ఈ ఉచిత బస్సు రేపు మరి ఆగస్టు పదహైదు కూడా మరి మహిళలకన్నిటికి కూడా మరి జిల్లా అంతా పర్యటించడానికి కూడా మరి ఆగస్టు పదహైదో తారీఖు విడుదల చేస్తారని కూడా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకొని పనిచేస్తున్న బూత్ కన్వీనర్లు కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కేడర్ అంతా కూడా బ్రహ్మాండంగా చెప్పిన దానికాడికి భిన్నంగా పనిచేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ యొక్క తెలుగుదేశం మరి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.